ప్రభుత్వ భూమిలో 250 మంది నిరుపేదల ఇంటి స్థలం కోసం జెండాలు పాతిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మాకు జగనన్న ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇంటి స్థలాలు ఇవ్వలేదంటూ తాడిపత్రి మండల పరిధిలోని 4 ఎకరాల 44 సెంట్ల భూమిలో 250 మంది నిరుపేదల కుటుంబాల ఇంటి స్థలాల కోసం MRPS జెండాలను పాతి చెట్లను క్లీన్ చేసుకుంటున్న నిరుపేద కుటుంబాలు. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం చిన్నపడమల గ్రామానికి చెందిన 414 సర్వే నెంబర్లోని 4 ఎకరాల 44 సెంట్ల భూమిలో అనంతపురం జిల్లా MRPS సంఘాల నాయకుడు ఆదినారాయణ ఆధ్వర్యంలో తాడిపత్రి నియోజకవర్గం నాయకులను కలుపుకుని సంక్రాంతి పండుగ రోజు సోమవారం ఉదయం నుంచి చిన్నపడమలకు పోయే దారిలో నూతనంగా నిర్మిస్తున్న RDO office ఎదురుగా ఉన్న 414 సర్వే నెంబర్లో 4 ఎకరాల 44 సెంట్ల భూమిలో ఒక కుటుంబానికి 1.5 సెంటు ప్రకారం 250 మంది కుటుంబాలకు ఇంటి స్థలాలు పంపిణీ చేసేందుకు ప్రభుత్వానికి చెందిన భూమిలో ఈరోజు జెండాలు పాతి పార్టీ MRPS నాయకులు ఆధ్వర్యంలో భూ పంపిణీకి సిద్ధమయ్యారు. ఈ భూ పంపిణీ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు MRPS నాయకులు మీడియాతో మాట్లాడారు.
ఇల్లు లేని వాళ్ళకి ఇంటి పట్టాలు వెంటనే, పేదలకు ఇంటి పట్టాలు వెంటనే, పేదలకు ఇంటి స్థలాలు పట్టాలు వెంటనే, పేదలకు ఇంటి స్థలాలు వెంటనే.
మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఇల్లు లేని వాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని వాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని వాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే.
నా పేరు పెద్దరాజు మాదిగ, మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్నాము. గత 29 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. నేను తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జి, మహాజన సోషలిస్ట్ పార్టీ. ఇల్లు లేని వారు టౌన్లో ఎన్నో సంవత్సరాల నుండి పేదలు అందరూ ఇల్లు లేని వాళ్ళందరూ కలిసి చిన్నపడల గ్రామము 414 సర్వే నంబరు ఏలో 4 ఎకరాల 64 సెంట్లు బంజరు ఉన్నది. ఈ బంజరు ఇల్లు లేని వాళ్ళకందరికీ మొత్తం పేదలకందరికీ గుడిసెలు వేసుకోవాలని మేము ఈరోజు ఇక్కడ అంతా కంపంతా కదా క్లీన్ చేయడం ఉన్నది. ఈ స్థలం అగ్రవర్ణాలకు వాళ్ళు ఆండూరులో ఉన్నది, పెత్తందారులు దోసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కనుక మేము పేదల ఇల్లు లేని వాళ్ళకందరికీ మొత్తం పేదలకు మొత్తం ఇల్లు వేపిస్తామని తెలియజేస్తున్నాము. మేము గత 29 సంవత్సరాల నుంచి దండోర ఉద్యమం చేస్తున్నాము. మేము 3 తరాల ఉద్యమం చేస్తున్నాము. మాకు ఒక ఇల్లు కానీ తాడపత్రి పట్టణంలో ఉన్నాము కానీ ఒక ఇల్లు కానీ మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఇల్లు లేదు. ఇల్లుంటే మేము అప్లై చేసుకుంటే ఆన్లైన్కు తీసుకోదు. అలా పరిస్థితులలో మేము ఇక్కడ బంజరు ఉంది, అగ్రవనాలు ఆండోలో స్థలం ఉన్నది, ఆ పెత్తందారులో స్థలం ఉన్నది. ఈరోజే మేము ఈ రంగంలోకి దిగి మొత్తం పేదలంతా ఇల్లు లేని వాళ్ళందరూ కప్పకొట్టేసి గుడిసె. దయచేసి మాకు ఈ స్థలం కలెక్టర్ గారికి ఒకటి నివేదన చేస్తున్నాము. పేదలకందరికీ 29 సంవత్సరాలు దండోర ఉద్యమం పనిచేస్తున్నాం కనుక మాకు అందరి పేదలకు ఇల్లు లేని వారికి ఈ స్థలం మాకు పట్టాలు ఇప్పించినగా మనం చేస్తున్నాము. ఎంఆర్ఓ వారికి ఒకటే అప్లి. అగ్రవనాలు ఎకరాలు ఎకరాలు దోసుకుంటున్నారు చిన్నపడంలో. ఈ తాడపత్రి మండలంలో ఎక్కడ లేదు. ఈ చిన్నపడ గ్రామంలో బంజరు భారీగా ఉన్నది. మొత్తం పెత్తందారులు రాజకీయ నాయకులు మాత్రమే ఎక్కువ ఎకరాలు ఎకరాలు దోసుకుంటారు. కానీ పేదలకు ఇల్లు లేని వాళ్ళకు ఒక సెంటు ఇవ్వంటే వాళ్ళకు మనసు రాదు. దయచేసి ఒకటి అప్లై చేస్తున్న కలెక్టర్ గారికి, దయచేసి చిన్నపడంలో భారీగా బంజరు ఉన్నది. ఈ మండలంలో ఎక్కడ లేదు బంజరు, చిన్నపడంలో ఉన్నది కనుక ఈ పేద ఇది అగ్రవనాల చేతిలో ఉంటే మేమే తీసుకొని ఇది పక్క బంజరు ఉంటేనే ఈ స్థలంలోకి వచ్చి పేదలకు అందరికీ గుడిసెలు వేసుకుంటాము. దయచేసి కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి విన్నపం చేస్తున్నాము. ఇల్లు లేని వాళ్ళకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమ నమస్కారం తెలుస్తున్నాము. జై మాదిగా, జై కృష్ణ మాదిగా.
నా పేరు టి ఆదినారాయణ మాదిగా. నేను అనంతపురం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అన్న, ఈ తాడపత్రి నియోజకవర్గంలో తాడపత్రి మండలం చిన్నపడమల గ్రామము సర్వే నెంబర్ 414లో దాదాపు 4 ఎకరాల 44 సెంట్లు భూమి ఈ 5 ఫ్యాక్టరీల దగ్గర భూమి ప్రభుత్వ భూమి కలదు. కానీ ఇక్కడ ఈ 5 ఫ్యాక్టరీల దగ్గర కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వ బంజరు భూమి ఉన్నది. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇక్కడ ఆ భూములన్నీ కూడా కబ్జాలు చేస్తున్నారు. మేము గతంలో కూడా గత టీడీపీ గవర్నమెంట్లో కూడా ఇక్కడ మేము గతంలో కూడా ఇంటి స్థలాలు లేని వాళ్లకు ఇంటి స్థలాలు ఇవ్వాలని కూడా గతంలో కూడా ఇక్కడ మేము గుడిసెలు వేయడం జరిగింది. కానీ కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బెదిరడం వల్ల మాకు కొన్ని అవగాహన లేకపోవడం వల్ల అక్కడ అప్పుడు మేము వెనక్కి తగ్గినాం. కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న ఇంటి స్థలాలు లేని వాళ్ళకి ఇంటి స్థలాలు ఇస్తారని వేచి చూశాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా ఒకటో విడత రెండో విడత అని అంటున్నారే తప్ప ఎక్కడ కూడా ఇంటి స్థలాలు ఇవ్వడం లేదు. ఇక్కడ బండల ఫ్యాక్టరీలు అయితేనేమి, అక్కడ బీడీ కార్మికులు అయితేనేమి, హోటల్లో పనిచేసే వాళ్ళు అయితేనేమి, చాలామంది కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా కార్మికులు పట్టణంలో ఎంతోమంది ఇక్కడికి వచ్చి వలస వచ్చి కూడా ఇక్కడ బియ్యం కార్డులు ఆధార్ కార్డులు అన్నీ కూడా ఉన్నా కూడా ఇంటి స్థలాలు లేవు. కానీ మేము ఈరోజు భూ సర్వే ప్రభుత్వం భూ సర్వే నిర్వహించడం వల్ల ఇక్కడ పక్కాగా ప్రభుత్వ భూమి ఉన్నదని తెలుసుకొని ఖచ్చితంగా మా సర్వేలో 250 మంది నిరుపేదలు ఇంటి స్థలాలు లేని వాళ్ళు ఉన్నారని గుర్తించుకొని మేము ఖచ్చితంగా ఈ స్థలాల్లో మేము ఆక్యుపై చేయడం జరిగింది. ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు అయ్యా, ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, ఎమ్మెల్యే గారికి కూడా మేము వ్యతిరేకం కాదు. మాకు ఇంటి స్థలాలు 1.5 సెంటు ప్రకారం మాకు ఇక్కడ 5 ఫ్యాక్టరీల దగ్గర మేము ఇక్కడ సేకరించాము. దాంట్లోనే మా అందరికీ కూడా 250 మందికి 1.5 సెంటు ప్రకారం ఖచ్చితంగా ఈ స్థలాలకు పట్టాలు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వ అధికారులు, ఎంఆర్ఓ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాం. మేము ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్ళం. ఖచ్చితంగా మా పోరాట కాలనీ అయితేనే, భగత్ సింగ్ నగర్ అయితేనే, ఇక్కడ అర్జునవాడ అయితేనే, వివిధ కాలనీలలో ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ కూడా ఇక్కడ నివాసం చేస్తున్నారు. అందరూ కూడా అధికారులు అందరూ కూడా ఇప్పుడు మేము ఇక్కడ ఆక్యుపై చేసిన స్థలాల్లోనే ఖచ్చితంగా 1.5 సెంటు ప్రకారం ప్రభుత్వం వెంటనే పట్టాలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంటున్నారే కానీ ఒకటే విడత, రెండో విడత అంటున్నారు కానీ ఇప్పుడు కూడా మాకు స్థలాలు ఎక్కడ కూడా చూపించడం పాపాన్ని పోలేదు నా. ఇప్పుడు కూడా ఎంతో మంది కూడా హోటల్లో పనిచేసే వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు.
ఏమంటున్నారు అధికారులు?
అధికారులు ఏదో ఒకటో విడత వస్తాయి, రెండో విడత వస్తాయి, మూడో విడత వస్తాయి అంటున్నారు కానీ ఇప్పుడు వరకు కూడా ఎక్కడ కూడా స్థలాలు చూపించలేదు.
90 డేస్ కింద ఇస్తాము, 90 రోజుల్లో
ఎప్పుడు ఎవరు కానీ అంటున్నారే కానీ ఎవరు కూడా చూపించిన పాపాన పోలేదు. మేము అందుకే మేము ప్రభుత్వం ఇంకా ఎప్పుడు ఇదే కాలయాపన చేస్తుందని తెలుసుకునే మేము గతంలో ఇక్కడైతే ఆక్యుపై చేసాం. మాకు కొంత తెలిసి తెలియక ఇది ప్రభుత్వ భూమి కాదని తెలిసి తెలియక అప్పుడు వెనక్కి చల్లుకున్నాం. ఇప్పుడు పక్కాగా భూ రీసర్వేలో మాకు తేలింది. దీన్ని కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇక్కడ ఫ్యాక్టరీ వాళ్ళకు కన్ని వేసి వాళ్ళ ఆధీనంలో ఉందని తెలుసుకొని మేము అందరం కూడా ఇంటి స్థలాలు లేని వాళ్ళందరూ కూడా MRPS మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ భూమిని మేము ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఇంటి లేని వాళ్ళు, ఇంటి స్థలాలు లేని వాళ్ళు ఖచ్చితంగా ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి 250 మంది ఇక్కడికి వచ్చారు. ఆ 250 మందికి ఖచ్చితంగా 1.5 సెంటు ప్రకారం ఇవ్వాలని ప్రభుత్వ అధికారులను, ఎమ్మెల్యే గారిని కూడా అందరినీ కూడా మేము కోరుతున్నాం.